Breaking news చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ లో మావోయిస్టులు రెచ్చిపోయారు. సుక్మా జిల్లాలో జవాన్లపై మావోయిస్టులు దాడి చేశారు. జవాన్ల వ్యాన్ ను ఐఈడీతో పేల్చివేశారు. ఏడుగురు జవాన్లు మృతి చెందారు. ఛత్తీస్గఢ్ లో మావోయిస్టులు రెచ్చిపోయారు. సుక్మా జిల్లాలో జవాన్లపై మావోయిస్టులు దాడి చేశారు. జవాన్ల వ్యాన్ ను ఐఈడీతో పేల్చివేశారు. ఏడుగురు జవాన్లు మృతి చెందారు. ఎనిమిది మంది జవాన్లకు తీవ్ర గాయాలయ్యాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ లైన్ లో అందిస్తారు. ఉపేందర్.
ఎసుమా, ఇప్పటికే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బిజాపూర్ బిజాపూర్ జిల్లాలో అటు సైనికులపై అయితే ఒక్కసారిగా మావోయిస్టులు బాంబు దాడికి అయితే పాల్పడ్డారు. ఈ కుట్రలో ఏదైతే దాదాపుగా ఏడుగురు మంది జవాన్లు కూడా అమరులైనట్లయితే మనకు సమాచారం అవుతుంది. దాదాపుగా ఎనిమిది మందికి కూడా పూర్తిగా గాయాలయ్యాయి. వీరందరినీ కూడా అటు స్థానిక ఆసుపత్రి కూడా తరలించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే వీరు దాదాపుగా పదిహేను మంది వెహికల్ అంటే జవాన్లంతా కూడా వెహికల్ పై అటు కూమింగ్ కోసం వెళ్తున్న నేపథ్యంలోనే ఒక్కసారిగా మెరుపు దాడికి అయితే వీరైతే పాల్పడ్డారు. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా కూడా అంటే జవాన్లపై బాంబు దాడి చేయడంతో వారంతా కూడా అమరులైన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే ఇప్పటికే ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టు ఏరువేత లక్ష్యంగా ఇప్పటికే అటు ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటుంది. అటు సిఆర్పిఎఫ్ జవాన్లు కావచ్చు, అదేవిధంగా డిఆర్జీ బలగాలు కూడా ప్రత్యేకంగా కూంబింగ్ చేస్తున్న నేపథ్యంలోనే ఇటు మావోయిస్టుల ఏరువేత కూడా క్రమంగా కొనసాగుతుంది. దాదాపుగా ఇప్పటికే ఈ సంవత్సరంలో దాదాపుగా రెండు వందల పద్దెనిమిది మంది మావోయిస్టులు చనిపోవడంతో వారంతా కూడా కొంత నిరాశతో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రతి దాడి కోసం వారంటే ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం ఏదైతే కుంద్రా రోడ్డు రోడ్డుపై వారు వెళ్తున్న నేపథ్యంలోనే ఒక్కసారిగా అటవీ ప్రాంతంలో వీరంతా కూడా ఆ అంటే ఉండి వీరిపై బాంబులు వేయడంతో భద్రతా బలగాల కాన్వాయ్ పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి కనిపిస్తుంది. ఇక కత్రు రహదారిపై అయితే ఇటు సైనికులు ఉపయోగ ఒకసారిగా బాంబు వేయడంతో ఆ ప్రాంతం అంతా కూడా గందరగోళ పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఏదైతే ఇప్పటికే మెరుపు దాడి చేసినటువంటి నక్సలైట్లు ఓ వాహనాన్ని బాంబుతో కూడా పూర్తిగా కాల్చివేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక నక్సలైట్ దాడిలో దాదాపుగా ఏడు మంది సైనికులు అమరులైనట్లు కూడా సమాచారం అవుతుంది. ఇక్కడ ఏదైతే బస్తర్ ఐజీగా ఉన్నటువంటి సుందర్ రాజ్ పి కూడా ఈ విషయాన్ని అయితే ధృవీకరిస్తున్నారు. ప్రస్తుతం ఆ ప్రాంతం అంతా కొంత గందరగోళ పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఆ ప్రాంతాన్ని అంతా కూడా తమ ఆధీనంలోకి తీసుకునేందుకు పోలీసులు కావచ్చు, అటు భద్రతా బలగాలు, సిఆర్పిఎఫ్ జవాన్లు, అటు డిఆర్జీ బలగాలు కూడా ప్రత్యేకంగా కూమింగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక గాయపడ్డ సైనికులను ప్రత్యేకంగా అటు వారి అంటే సైనికులకు సంబంధించినటువంటి వాహనాల్లో తరలించే ప్రయత్నం చేస్తున్నారు. కొంత అటు సైనికుల ఆహాకారాలతో ఆ ప్రాంతం అంతా కొంత గందరగోళ పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. వారంతా కూడా కొంత ఆహాకారాలు చేస్తున్నారు.
ఇప్పటికే చనిపోయిన మృతదేహాలందరినీ కూడా గుర్తించే పనిలో పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయాన్ని అక్కడ ఉన్నటువంటి ఐజీగా ఉన్నటువంటి సుందర్రాజు కూడా ధృవీకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మావోయిస్టులు ఇప్పటికే దశాబ్ద అంటే దశాబ్దాలుగా తమ ఆవాసంగా ఏర్పాటు చేసుకున్నటువంటి అబూజ్మడ్ ప్రాంతాన్ని అంటే పూర్తిగా ఇటు పోలీసులు ఆ భద్రతా బలగాలు అంటే చుట్టుముట్టడంతో ఈ దాడులకైతే పాల్పడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద కావచ్చు, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అటవీ సంపదను కూడా అటు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా వివిధ అంటే కార్పొరేట్ సంస్థలకు కొల్లగొట్టేందుకే ఈ అంటే ఇదంతా దుశ్చర్యకు పాల్పడుతున్నారని చెప్పేసి మావోయిస్టులు కూడా ఆరోపిస్తున్న నేపథ్యంలోనే ఈ దాడి మాత్రం కొంత సంచలనంగా చెప్పుకోవచ్చు. అటు రాష్ట్రానికి సంబంధించిన ఛత్తీస్గఢ్ కావచ్చు, మహారాష్ట్ర, అటు ఏ విధంగా తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో కూడా ఇప్పటికే అటు భద్రతా బలగాలను కూడా అప్రమత్తం చేశారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కూడా చర్యలు తీసుకుంటున్నా అని చెప్పేసి అటు పోలీసులు జవాన్లు చెప్తున్నప్పటికీ ఈ దాడి మాత్రం అటు మావోయిస్ట్ అంటే సైనికులకు పెద్ద పెట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే గతంలో జరిగినటువంటి గత వారం రోజుల క్రితం జరిగినటువంటి ఎన్కౌంటర్ లో ఆ ముగ్గురు సైనికులు అంటే జవాన్లకు దెబ్బలు తగలటం, అదేవిధంగా నిన్న జరిగినటువంటి దాడిలో ఇద్దరు అటు మావోయిస్టులు కూడా చనిపోవడంతో వారంతా కూడా ప్రతీకార చర్యతో కూడా ఇటు మావోయిస్టులు ఈ దాడులకు పాల్పడినట్లయితే తెలుస్తుంది ఉమా.
Right
ప్రస్తుతం మాత్రం అక్కడ పరిస్థితులు మాత్రం కొంత గందరగోళంగా ఉన్నాయి. వారందరినీ కూడా హాస్పిటల్కి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు Uma.
right thank you Upender.